నమో అయోధ్య. ఈరోజు భారత ప్రధాని నరేంద్ర మోడీ అయోధ్యలో పెద్ద విమానాశ్రయాన్ని ప్రారంభం చేశారు. మరో చోట పెద్ద రైల్వే స్టేషన్ కూడా ప్రారంభం చేశారు. ఈ రైల్వే స్టేషన్ దగ్గర కొత్త రైళ్ళని ప్రవేశపెట్టి జెండా ఊపి ప్రారంభం చేశారు. అయితే అమృత భారత్ రైల్వేనే అమృత భారత్ రైళ్ళని వీళ్ళు పిలుస్తారనమాట. ఈ రైళ్ళు వారణాసి, అయోధ్య నుంచి ఢిల్లీకి ఇలా అటు ఇటు తిరుగుతూ ఉంటాయి. అయితే విషయం ఏమంటే, అయోధ్యలో వచ్చే ఏడాది జనవరి ఇరవై రెండో తారీఖు జరిగే అయోధ్య రాముడి దర్శనం కోసం, ఆ వేడుక కోసం ఇవన్నీ అభివృద్ధి పనులు త్వరితగతిగా ప్రారంభోత్సవాలు చేస్తున్నారు నరేంద్ర మోడీ. ఇవన్నీ ఈ రామాలయాన్ని కూడా, అయోధ్య రామాలయాన్ని కూడా ప్రధానమంత్రి పరిశీలించారు. ఏదైనా సరే భక్తులు ఇబ్బందులు పడకుండా వారికి తగిన ఏర్పాట్లు చేయాలని కూడా నరేంద్ర మోడీ అక్కడ అధికారులకి సూచించారు. అయోధ్య అభివృద్ధి చెందటానికి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలను కూడా ఈరోజు నరేంద్ర మోడీ ప్రారంభం చేశారు. ఇంకా అభివృద్ధి చేస్తామని కూడా ఆయన ప్రజలకి ఉపోద్ఘాతం చేశారు. ఏదేమైనప్పటికీ గతం కంటే ఇప్పుడు అయోధ్య బాగా అభివృద్ధి చెందిందంటే అతిశయోక్తి కాదు. చూద్దాం, వచ్చే ఏడాది రాములవారి పండగకి ఇంకా అభివృద్ధి చెందుద్దని అక్కడ భక్తులు, ప్రజలు కోరుకుంటున్నారు. అప్పుడు దాకా వేచి చూద్దాం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.